Hi viewers, Hema తన పేరుని రేవ్ పార్టీ దగ్గర పోలీసులకి Krishnaveni అని ఎందుకు చెప్పింది? ఇప్పుడు అలా చెప్పినందుకు కూడా మరలా మీద కేసు నమోదైద్దా? నమోదైద్ది అని కొంతమంది వార్తలు ఇస్తా పోతున్నారు. ఎందుకు నమోదైద్ది? ఆమె పేరు Krishnaveni. Yes, మనందరూ తెలిసి స్క్రీన్ మీద 470 సినిమాలు నటించినటువంటి Hemaగా తెలుసు. కానీ రాజోలుకు చెందినటువంటి Krishnaveni సినిమాల్లోకి వచ్చిన తర్వాత తన పేరుని Hemaగా మార్చుకుంది, లేదంటే పెద్దోళ్ళు ఎవరో మార్చారు, అంతే. తను పెళ్లి చేసుకుంది కూడా సినిమాటోగ్రాఫర్, అంటే కెమెరామెన్ అంటారు కదా, లైక్ సైద్ జాన్ అహ్మద్. తను చాలా మంచివాడని, చాలా అమాయకుడు అంటూ ఆ గురించి ఎన్నో సంవత్సరాలు గొప్పగా చెప్పింది. వీళ్ళకి ఒక పాప ఉంది, 23 సంవత్సరాలు, ఆమె పేరు ఇషా. సో ఆమెను సినిమాల్లోకి తీసుకురావాలని చెప్పేసి నేను అనుకోలేదు. అండ్ నా పాప కూడా సినిమాల్లోకి రావాలని ఇంట్రెస్ట్ లేదు. అండ్ మొన్న మధ్య ఇప్పుడు పూరి జగన్నాథ్ కొడుక్కి మీ అమ్మాయిని ఇవ్వబోతున్నారంట కదా అని వార్తలు వస్తే అదేం లేదు రూమర్స్ అని చెప్పి కొట్టిపడేసింది. సో ఇప్పుడు విషయం ఏంటి, ఓన్లీ జస్ట్ ఈ ఒక్క పర్పస్ ఈ వీడియో ఏమిస్తుంది ఏంటంటే, ఈమె ఫ్యామిలీ చక్కగా ఉన్నారు. ఇప్పుడు ఈమె డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఆ రేవ్ పార్టీలు ఈమె ఉన్నట్టుగా వార్తలు కనుక వస్తే, తన కూతురు 23 సంవత్సరాల వయసు ఉన్న ఆమె అమ్మాయి, తనని ఎవరైనా ఇబ్బంది పెట్టవచ్చు, ఏంటి మేము ఎట్లా అంట కదా అట్ట అంట కదా అని. సో నా ఫ్యామిలీ కోసమైనా, ఈవెన్ సొసైటీలో నా పేరు పోకుండా ఉండాలన్నా, అక్కడ నా ఒరిజినల్ పేరు Krishnaveni అని చెప్పుకోవడం బెటర్ అని చెప్పేసి ఆమె చెప్పుండొచ్చు, అంతే, అంతకుమించి ఏమిలా. ఇక పట్టుబడింది, దొరికింది అని చేసినప్పుడు చివరికి ఏమైంది, విక్టిమ్ బాధితురాలు, పాపం బాధితురాలు. ఇది కూల్ డ్రింక్ అంటే తాగింది, ఆ తర్వాత ఏదో మత్తుగా ఉంది, ఆ తర్వాత ఏదో పీల్చమన్నారు పీల్చింది, లేదంటే అది ఎలా ఎత్తారంటే నాకు తెలియదే బాబు, ఓకేనా. కొంతమంది పీలుస్తారట, కొంతమంది ఇంజక్షన్ ఏదో ఇస్తారట, ఓకే. సో పాపం ఎట్టగా బాడీలోకి వెళ్ళిపోయింది. సరే చిల్ అవ్వాలి కదా, సో చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంది. ఈలో పోలీసులు వచ్చారు. ఇదేంటి పోలీసులు, ఏదో ఇష్యూ జరగబోతుంది, అయ్యో మన ఒరిజినల్ పేరు వదిలే, సారీ స్క్రీన్ పేరు వదిలే, ఒరిజినల్ పేరు చెప్దామని Krishnaveni అని చెప్పింది. అంతకుమించి ఏమిలే. మీకు అర్థమైంది నేను ఏం చెప్పాను? మనం చేసే ఏ పనైనా గుర్తుంచుకోండి, మనకంటూ ఫ్యామిలీ ఉంటే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడిద్దండి. సో దయచేసి జాగ్రత్త.